హలో ఫ్రెండ్స్, ఏంటి మళ్ళీ బూస్ట్ బాటిల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏముంటుందంటారా బూస్ట్ బాటిల్లో? చెప్పేసేనా? చెప్పేస్తున్నా. అదేం లేదండి, అవిసె గింజలు. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఇప్పుడు అందరికీ అన్నీ తెలుసు. సో అవిసె గింజలతో నేనైతే ఈరోజు డైలీ కారం పొడిలాగా చేస్తున్నాను అనమాట. డైలీ మనం ఇడ్లీ దోశకు కానీ, అన్నంలోకి కానీ, చపాతీకి కానీ దేనికైనా మంచిగా తినచ్చు అనమాట. సో మనకి మీకు ఫ్లాక్స్ సీడ్స్ గురించి తెలిసే ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల మనకి డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, అందువల్ల మలబద్ధకం అనేది తగ్గుతుంది అనమాట. క్యాన్సర్ కూడా తగ్గిస్తుంది అనమాట. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల డైలీ తీసుకుంటే మంచిదన్నమాట. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, బీపీని కూడా కంట్రోల్ చేస్తుంది, స్కిన్కి, హెయిర్కి, వెయిట్ లాస్కి, హార్ట్ ప్రాబ్లమ్స్కి అన్నిటికీ మంచిగా యూజ్ అవుతుందన్నమాట. దీన్ని మనం మిల్క్లో కానీ, జ్యూసెస్లో కానీ, స్మూతీస్లో కానీ, ఓవర్ నైట్ ఓట్స్లో చాలా వాటిలో యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ మంచిగా మనం ఫ్లాక్స్ సీడ్స్ని మంచిగా వేయించుకోవాలన్నమాట. అది మీడియం ఫ్లేమ్లోనే మంచిగా పట్పట్ అని చిట్పట్ అనే వరకు మంచిగా వేయించి పక్కన పెట్టుకోండి. మీకు ప్రాసెస్ క్లియర్గా వీడియోలో కనిపిస్తుంది. సో మంచిగా వాచ్ చేయండి. ఈలోపు మనం ఒక టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఏంటంటే ఈ 2025 స్టార్ట్ అయ్యి 4 మంత్స్ కూడా కాలేదు. ఈ 4 మంత్స్లో మనం ఎన్నెన్నో ఘోరాలు అయితే విన్నాం. ఏంటంటే భార్యను చంపి కుక్కర్లో పెట్టేయడము, భర్తను చంపి డ్రమ్లో వేసేయడము, లవ్ చేసిన వాడిని కోసం భర్తను చంపేయడము, పిల్లలకు సరిగ్గా చదవట్లేదని పిల్లల్ని చంపేయడము, భర్త ఏదో చేశాడని చెప్పి భార్య పిల్లలు ఇద్దరూ చనిపోవడము, రేపు డెలివరీ అవుతుంది అన్న వైఫ్ని లవ్ మ్యారేజ్ చేసుకొనేసి సో ఏదో సంథింగ్ ఇష్యూ వల్ల భార్యను చంపేయడము. ఇంకా రీసెంట్ ఇష్యూ ఏంటంటే నీ మతం ఏంటి అని అడిగి చంపేయడం. ఏంటో అసలు ఈ సమాజం ఎటు పోతుందో కూడా అర్థం కావట్లేదు. అంత ఘోరంగా తయారైపోతుంది. అసలు తలుచుకుంటేనే భయమే వేస్తుంది అన్నమాట. ఇవన్నీ అసలు అవేర్నెస్ లేదా ఏంటి, ఏం అర్థం కావట్లేదు. అన్ని విషయాల్లో కూడా చాలా అర్థం చేసుకోకుండా ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నారు అందరూ కూడా. సో ఇప్పుడు అసలు ఈ రోజుల్లో అచీవ్మెంట్ అంటే ఎలా ఉందంటే, సో సేఫ్గా ఇంటికి రావడం, మార్నింగ్ పొద్దున్న నుంచి ఇంటికి వెళ్ళి, ఇంటి నుంచి బయటకు వెళ్ళి బయట మనం మళ్ళీ తిరిగి ఇంటికి రావడమే ఒక పెద్ద అచీవ్మెంట్గా అయిపోయిందనమాట. సో మీరు ఎప్పుడైనా కూడా వెళ్తే బయట ఇంకెక్కడైనా సడన్గా వెళ్ళాల్సి వస్తే ఖచ్చితంగా ఇంట్లో అయితే ఇన్ఫామ్ చేయండి. ఏదన్నా ఎమర్జెన్సీ రాలేకపోయారు ఇన్ఫామ్ చేయండి. ఇంట్లో వాళ్ళని టెన్షన్ అయితే పెట్టకండి. సో అలా ఉన్నాయన్నమాట ఇప్పుడు సిచ్యువేషన్స్. సో జాగ్రత్తగా మనం ఉండాలి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో. సో అదొకటే కాకుండా హెల్తీ ఫుడ్ మెయింటైన్ చేయాలి, మంచిగా ఫ్యామిలీతో స్పెండ్ చేయండి. దానికన్నా ఒక ఇంపార్టెంట్ వాల్యుబుల్ టైం అనేది నాకైతే అనిపించదు. ఊరికే మొబైల్సు, టీవీసు అలా కాకుండా మంచిగా ఎప్పుడూ అందరూ కలిసి ఫ్యామిలీ ఒక మంచి మూవీ చూడండి. రీసెంట్గా అయితే when life gives you tangerine అనమాట. బా కొరియన్ మూవీ. నిజంగా ఇలాంటి మూవీస్ అయితే మంచిగా ఫ్యామిలీతో మమ్మీ, డాడీ, హస్బెండ్, పిల్లలు, అత్తయ్య, మామయ్య అందరితో కూడా కలిసి చూడాలి. అలాంటి మూవీస్ చూడడం వల్ల మనకి పిల్లలు కానీ, పేరెంట్స్ కానీ, హస్బెండ్ కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరు మంచిగా నేర్చుకుంటారనమాట. మూవీ అనేది ఏ లాంగ్వేజ్, ఎవరు తీశారు అని కాదు, మనకి ఎంత యూస్ఫుల్ అవుతుంది అని మనం తెలుసుకోవాలి. దాని నుంచి మనం ఎంత నేర్చుకోవచ్చు. ఏ మూవీ అయినా కానీ, మన తెలుగు మూవీస్ కానీ, ఇంగ్లీష్ కానీ, తమిళ్ కానీ, మలయాళం కానీ, ఇలా కొరియన్ డ్రామాస్ ఏదైనా సరే మనకి ఎంత ఆ మూవీ ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు అండ్ మంచిగా మనకి మన డైలీ లైఫ్లో యూజ్ అవ్వచ్చు. ఇలాగా మనం మంచిగా అర్థం చేసుకోవాలన్నమాట. ఈ మూవీ మాత్రం తప్పకుండా అందరూ మిస్ కాకుండా చూడండి. When life gives you tangerine. నేను క్లిప్పింగ్స్ అయితే చూశానన్నమాట, బట్ ఫుల్ మూవీ అయితే ఇంకా చూడలేదు. దాంతోనే నాకు చాలా విషయాలు నేర్చుకున్నాను. సో అంత బాగుంటుందన్నమాట. సో ఏంటంటే అది నెట్ఫ్లిక్స్లోను అండ్ అమెజాన్ ప్రైమ్లోనూ ఉంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ మిస్ కాకుండా చూడండి. ఒక ఫాదర్ లవ్ ఎలా ఉంటుంది, సో పెళ్ళి కాకముందు ఒక అమ్మాయిని ఎలాంటి వాళ్ళైనా ఎంత ప్రేమగా పెంచుతారు అని ఉంటుందన్నమాట. ఆఫ్టర్ మ్యారేజ్ ఒక హస్బెండ్ సో తనని ఎలా చూసుకుంటాడు, అసలు సూపర్ అంటే సూపర్. సో ఖచ్చితంగా వాచ్ చేయండి. సో మీకు ప్రాసెస్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో అవిసె గింజల పొడి అయితే రెడీ అయిపోయిందనమాట. దీన్ని ఇడ్లీకి, దోశకి అన్నిటికీ మంచిగా వాడుకోవచ్చు. సో నాకైతే ఒక ఫుల్ క్యారీకి అయింది అండ్ కొంచెం మిగిలిందనమాట. అండ్ ఆ రోజే టేస్ట్ చేయడానికైతే మేము యూజ్ చేస్తాము. సో చూడండి, మంచిగా వేడి వేడి అన్నంలోకి కొంచెం పొడి, కొంచెం రైస్ వేసుకొని మంచిగా కలుపుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. డైలీ మనం ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకొని రైస్లో కానీ దోశలో కానీ వాడితే మనకి డైలీ తీసుకున్నట్టు ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటుందన్నమాట. మా పిల్లలకైతే చాలా ఇష్టం. ఇదైతే నేను సెకండ్ టైం చేయడము. సో వాళ్ళకి ఎంత ఇష్టం అంటే ఓన్లీ వాళ్ళు ఇడ్లీ దోశల్లోకి తినేవాళ్ళు, నేను చట్నీ చేసినా కానీ పొడి పొడి అనేవాళ్ళు అనమాట. సో చూడండి ఎంత హ్యాపీగా తింటున్నారో. టేస్ట్ ఎలా ఉంది అని కూడా అడిగాను. చూడండి మా చిన్నవాడు ఆన్సర్ ఎలా ఉంది అని. సో వాడికైతే బాగా నచ్చిందనమాట. కాకపోతే ఇంకా హాలిడేస్ కదా, ఆ బాల్ భారత్ పెట్టుకొని నా తలకాయ తింటుంటున్నారు. సో ఎప్పుడో కాసేపు అయితే పెడతాను అనమాట, ఎక్కువసేపు అయితే పెట్టను. సో అప్పుడప్పుడు అలా టీవీ అలా ఆడుకోవడం అలా అనమాట. ఇంతేనండి నా వ్లాగ్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.